అందరికీ నమస్కారం సార్. ఇక మన మెయిన్ సెషన్లోకి వద్దాం సార్. అయితే ఈసారి మనకు ప్రత్యేకంగా మన కాంప్లెక్స్ మీటింగ్లలో లైబ్రరీ నిర్వహణ గురించి ప్రత్యేక సెషన్స్ కోసం చెప్పారు సార్. అయితే లైబ్రరీ నిర్వహణ ఆవశ్యకత, అయితే మన పాఠశాలలో లైబ్రరీ నిర్వహించుకోవాల్సిన ఆవశ్యకత ఏమైనా ఉన్నదా? మన పాఠశాలల్లో లైబ్రరీ నిర్వహించుకోవడం కోసం ఆవశ్యకత ఉన్నదా? ఎందుకు? పఠనం కోసం, రైట్. లైబ్రరీ నిర్వహించుకోవడం పఠనం కోసం అవసరం. ఇంకా పఠనం పైన ఆసక్తి పెంచడానికి, ఇంకా పఠనం పైన ఆసక్తి పెంచడానికి, ఇంకా పిల్లలకు క్రియేటివిటీ కోసం కూడా,
చదివే అలవాటు పెంపొందించడానికి,
రైట్. చదివే అలవాటు పెంపొందించడం కోసం, మోరల్ వాల్యూస్ కోసం, ఇంకా
అన్ని సబ్జెక్టులలో జ్ఞాన సంపార్జన కోసం అవసరం కంపల్సరీ.
జ్ఞాన సముపార్జన కోసం అవసరం. ఇంకా జ్ఞాన సముపార్జన, మోరల్ వాల్యూస్,
పఠనాసక్తి,
ఆసక్తి పెంచుకోవడం, చదివే అలవాటు పెంచడం, విరామ సమయ సద్వినియోగం కోసం. ఓకేనా? ఇంకా
అదనపు సమాచార సేకరణ కోసం,
ఓకే. ఇంకా ఊహాశక్తి పెంచుకోవడం కోసం, ఇమాజినేషన్. ఓకేనా?
అదనపు సమాచార సేకరణ కోసం కూడా
అదనపు సమాచార సేకరణ కోసం. ఇంకా ఓకే, రైట్ సార్. అయితే ఈ విధంగా చేసేసి, అయితే ఎఫ్ఎల్ఎన్లో భాగంగా లైబ్రరీ నిర్వహణ చేసుకోవడం ఎందుకంటే విద్యార్థులను మనం ఎంతసేపు చేసినా కూడా విద్య పైన ఆసక్తి పెంచి పఠనాసక్తులు పెంచేసి చదవడం, రాయడం, ఓకేనా, స్వతహాగా స్వీయ రచన చేయడం, ఊహించుకొని రాయగలగడం, అదేవిధంగా గణితంలోకి వచ్చేస్తే రాత లెక్కలు కూడా పర్ఫెక్ట్ చేయడం కోసం ఈ లైబ్రరీ నిర్వహణ చేస్తుంది. అయితే విద్యార్థి స్వతహాగా చదువుకొని స్వతహాగా అర్థం చేసుకునే స్థాయికి ఒక రంగురంగుల బొమ్మలున్న చిత్రాలను చూసి ఆ పుస్తకాలు చూసేసి తనకు తనే ఊహించుకొని చెప్పడం కోసం ఈ విధంగా ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పేసి ఎస్సీఈఆర్టీ వాళ్ళు మనకు ఒక ప్రోగ్రామ్ డిజైన్ చేసి చేశారు సార్. అయితే ఇంకోటి, ఎఫ్ఎల్లో భాగంగా గ్రంథాలయాలను సమర్థవంతంగా ఏ విధంగా ఉపయోగించుకోవచ్చు? ఈ ఎఫ్ఎల్ఎన్లో గ్రంథాలయాలను ఏ విధంగా ఉపయోగించుకుంటే మనం సమర్థవంతంగా ఊహించుకో ఉపయోగించుకోగలుగుతాం?
లాస్ట్ టెన్ మినిట్స్ స్టోరీ చెప్పేది ఉంటాయి కదా ఆ స్టోరీ.
Sir okay, స్టోరీ టెలింగ్, కథల గురించి. Okay right. ఇంకా ఈ గ్రంథాలయాలను ఎఫ్ఎల్ఎన్లో భాగంగా గ్రంథాలయాలను ఏ విధంగా సమర్థవంతంగా ఉపయోగించుకోవచ్చు మనము?
Reading periods.
Madam reading, very good, reading period, reading కోసం.
Reading periods.
ఇంకా
మేము ప్రేయర్లో ప్రతిరోజు ఒక స్టోరీ బుక్ చదివిస్తాం sir.
okay good, super,
అట్లా యూజ్ చేస్తాం.
okay nice. ఇంకా
Best practices.
Right, okay. అయితే ఎఫ్ఎల్ఎన్లో భాగంగా మనము నలభై ఐదు నిమిషాలు తరగతి చెప్పిన తర్వాత నలభై ఐదు నిమిషాలు మనము కృత్యాలు చేయిస్తుంటాం. కృత్యాలు చేయించినప్పుడు ఆ విద్యార్థులకు స్వతహాగా చదువుకునే విధానం అలవాటు పడితే మన ఇవి చేయండి చేసే క్రమంలో విద్యార్థి చాలా చక్కగా చేసుకోగలుగుతాడు. ఆ విధంగా ఉపయోగించుకోవచ్చు మనం. అదేవిధంగా మరి క్రియాశీలక గ్రంథాలయానికి తోడ్పడే అంశాలు ఏమిటి? మనం గ్రంథాలయం ఏర్పాటు చేసుకోవాలనుకుంటున్నాము, ఒక మంచిగా ఉండాలి. అయితే ఆ గ్రంథాలయం క్రియాశీలకంగా ఉండాలంటే దానికి తోడ్పడే అంశాలు ఏంటి ఏంటివి? గ్రంథాలయం క్రియాశీలకంగా ఉండాలంటే దాని మంచి
మంచి పుస్తకాలు ఉండాలి, ఆకర్షణీయ పుస్తకాలు ఉండాలి,
గాలి వెలుతురున్న మంచి రూమ్ ఉండాలి, ఆకర్షణీయంగా ఉండాలి,
గ్రంథాలయ కమిటీ ఉండాలి.
గ్రంథాలయ కమిటీ ఉండాలి. వెరీ గుడ్.
ఉండాలి. గ్రంథాలయ కమిటీ
అనా చదవడం రావాలి. Very good. గ్రంథాలయం ఉపయోగించుకోవాలి, చదవడం రావాలి.
పిల్లలకు అందుబాటులో సెల్ఫులు ఉండాలి.
పిల్లలకు అందుబాటులో సెల్ఫులు ఉండాలి.
సెల్ఫులు సెల్ఫులు Racks.
Okay right. ఇంకా
ముఖ్యమైనది పిల్లల స్థాయికి అనుగుణంగా బుక్స్ ఉండాలి.
వెరీ గుడ్, సూపర్. పిల్లల స్థాయికి అనుకూలంగా ఉండాలి, అనువుగా ఉండాలి. గుడ్. ఆ లైబ్రరీ కూడా చాలా ఆకర్షణీయంగా ఉండాలి,
గ్రాఫికల్గా ఉండాలి.
గ్రాఫికల్గా ఉండాలి, పిక్చర్గా ఉండాలి. ఎందుకంటే అది విద్యార్థి అక్కడికి వచ్చేది పఠనాసక్తులు పెంపొందించే విధంగా ఉంటుంది కాబట్టి అతన్ని కూడా ఆ గ్రంథాలయం ఆకర్షించే విధంగా ఉండాలి. అందులో ఉన్న గ్రంథాలు కూడా ఆకర్షణీయంగా ఉండాలి, రంగురంగు చిత్రాలతో ఉండి, మంచి స్పష్టమైన అక్షరాలతో ఉండి, సరళమైన వాక్యాలతో ఉండి చాలా చక్కగా ఉండాలి. ఆ తరగతి గది కూడా చాలా ఆకర్షణీయంగా ఉండాలి. అలా ఉంటే ఆ గది కూడా విద్యార్థులు రావడము, తీసుకొని చదవడం కూడా జరుగుతుంది. ఓకే, ఇవి చర్చనీయాంశాలు సార్. మరి ఇందులో మనకి ఏమేమి ఇచ్చారో చూద్దాం. గ్రంథాలయ నిర్వహణ ఆవశ్యకత. ఎందుకు ఆవశ్యకత అంటున్నానంటే పిల్లల్లో ఆ పుస్తకాలు చదవాలనే జిజ్ఞాసను పిల్లల్లో పెంచితే తప్పకుండా వారు పుస్తక పఠనం మీద ఆసక్తి పెంచుకుంటారు, చదువుతున్న విషయాలు అర్థం చేసుకుంటారని చెప్పేసి. ఆ పఠనావగాహన పెరిగిందనుకో విద్యా విద్యార్థులు పఠనం పట్టిన ఆసక్తి పెంచుకున్నప్పుడు ఏమైందంటే స్వతహాగా పుస్తకాలు చదవడం అలవాటు చేసుకుంటారు. అలవాటు చేసుకొని అది కార్యక్రమంలో ఏమైందంటే పఠనం అనేది ఒక హ్యాపీగా అలవాటు అయిపోతుంది. స్వయం అభ్యాసం జరుగుతుంది, అక్కడ స్వయం అధ్యయనం జరుగుతుంది. అప్పుడు విద్యార్థి స్వతహాగా అభివృద్ధి చెందేసి పఠనాసక్తి పెంచుకొని మన విద్యలో అభివృద్ధి దశగా ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విద్యార్థిని ఆ విధంగా పుస్తకాలు కూడా చదవాలని జిజ్ఞాసను పెంచే విధంగా ఉండాలి, ఉండడం కోసం. ఇందుకోసం అన్ని పాఠశాలల్లో చక్కని బాల సాహిత్యం ఉన్నటువంటి గ్రంథాలను మనకు అందించాలి. ఇప్పుడు మనం మన పాఠ్య పుస్తకాలతో పాటు గ్రంథాలయం ఉపయోగించుకోవడం కోసం కొన్ని పుస్తకాలు కూడా మనకు సమకూర్చారు. అందులో చక్కని బాల సాహిత్యంతో పాటు పిల్లలకు ప్రాథమిక విద్య పూర్తయ్యేసరికి ఇష్టపూర్వకంగా చదివే విధంగా ఉండడం కోసం రంగురంగుల చిత్రాలతో చక్కని కథల పుస్తకాలు, కొన్ని పుస్తకాలు తయారు చేసి మనకు పంపించారు. దాని ద్వారా విద్యార్థులు చూసి చదవడం అలవాటు చేసుకుంటున్నారు. అలవాటు చేసుకోవాలి, చేసుకునే విధంగా మనము తోడ్పాటు అందించాలి. అది దీని యొక్క ఆవశ్యకత. అయితే దీనివల్ల ఏమవుతుందంటే పిల్లలు పఠనం చేయడం వల్ల, స్వతహాగా చదవడం వల్ల మేధా సంపత్తిని పెంచుకుంటున్నారు, ఊహాశక్తిని పెంచుకునే అవకాశం ఉంటుంది. ఊహించుకొని మనం పాఠం చెప్పేటప్పుడు కూడా ఒక పాఠం చెప్పిన తర్వాత దీన్ని పొడిగించండి నాన్న అని చెప్పి చెప్తున్నాం. ఒక పాట పాడి సగం పాడిన తర్వాత నెక్స్ట్ మీరు పొడిగించండి, ఒక కథ చెప్పిన తర్వాత మీరు పొడిగించండి, లేకపోతే ఒక పాట పాడిన తర్వాత దీన్ని కథ రూపంలో ఎలా చెప్పగలుగుతారు అంటే ఆ పుస్తక పఠనం చేయడం వలన ఊహాశక్తి పెరుగుతుంది. మనం చిన్నప్పుడు బాలమిత్ర, చందమామ, బాలభారతి అని చాలా రకాల పుస్తకాలు చదివినాం. విజ్డమ్, దిక్సూచి, బుజ్జాయి ఇలాంటి పుస్తకాలు చదివి ఎన్నో కథలు మనం ఇప్పుడు చెప్పగలుగుతున్నాం.
బుజ్జాయి.
మన పిల్లలు చెప్పలేకపోతున్నారు, ఎందుకంటే వాళ్ళకి చదవడం అలవాటు లేదు కాబట్టి పాఠ్య పుస్తకాలకే అంకితం అయిపోతున్నారు. పాఠ్యపుస్తకం చదవాలి, విషయ జ్ఞానం పెంచుకోవాలి తప్పిస్తే ఊహాశక్తిని పెంచుకోలేకపోతున్నారు. స్వీయ రచన అంటే ఊహాశక్తి ఉండాలి, స్వతహాగా స్వీయ రచన చేయగలగాలి. కాబట్టి అందుకోసం మేధా సంపత్తి పెంచుకోవడం కోసము ఈ విధంగా లైబ్రరీని మనము ఆవశ్యకత ఉందని చెప్పేసి పిల్లల స్థాయి బట్టి, పిల్లలు చదవడం వేరు, పిల్లల ఆ అవగాహన స్థాయి వేరు. ఒకటో తరగతి, రెండో తరగతి, మూడో తరగతి, నాలుగో తరగతి, ఐదో తరగతి ఉండొచ్చు కాక, కానీ ఆ వాళ్ళ స్థాయి విద్యార్థి నాలుగో తరగతి ఉన్నంత మాత్రాన ఆ విద్యార్థి ఆ స్థాయి లెవెల్ చదవచ్చు, చదవకపోవచ్చు. ఎందుకంటే మనం ఏబీసీ గ్రేడ్లు తీసుకుంటున్నాం. అక్కడ మనం ఇచ్చేట పుస్తకాలు ఇచ్చేటప్పుడు కూడా పుస్తకాల్లో కూడా ఆరు రకాల స్థాయిలు ఇచ్చారు. మనకిచ్చిన పుస్తకాల్లో ఆరు రకాల స్థాయిలు ఇచ్చారు. ఆ స్థాయి ప్రకారంగా విద్యార్థి ఏ స్థాయిలో ఉన్నాడు, ఏ స్థాయి విద్యార్థికి ఏ స్థాయి పుస్తకం ఇస్తే బాగుంటుందని చెప్పేసి మనము అతన్ని అబ్జర్వ్ చేసి అతనికి ఇస్తే ఆ పుస్తకాల యొక్క సద్వినియోగం సక్రమంగా జరుగుతుంది. తద్వారా విద్యార్థికి కూడా చక్కని పఠనావగాహన, పఠనాభిలాష పెరుగుతుంది. ఆ రకంగా మనం ఈ ప్రస్తుతం చేస్తున్నాం. పిల్లలు ఇష్టపూర్వకంగా తమ ఖాళీ సమయాల్లో పుస్తకాలు చదవడం లేదా నిర్దేశిత గ్రంథాలయ పీరియడ్లో పుస్తకాలను చదవడం, ఇంటికి పుస్తకాలు తీసుకొని వెళ్ళి చదవడానికి వెసులుబాటు కల్పించే విధంగా ఉండడం కోసము ఇప్పుడు లైబ్రరీని మన పాఠశాలలో ప్రస్తుతానికి ప్రవేశపెట్టిరు. దాన్ని ఇంకా స్ట్రెంథన్ చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. అంటే విద్యార్థి స్కూల్లోనే చదవడం కాదు, ఇంటికాడ కూడా ఈ గ్రంథాలను తీసుకుపోయి చదవాలి.
దానికి మనకు రిజిస్టర్ మెయింటైన్ చేసుకుంటాం, చెక్అవుట్ చెక్అవుట్ అని చేసు చెక్ ఇన్ అని చేసుకొని చెప్పేసి ఒక విద్యార్థి మ్యాక్సిమం వారం రోజులు చదువుకొని వారం రోజులు ఇచ్చే విధంగా, అంటే ఇంటికాడ కూడా ఖాళీ సమయం ఉంటుంది, ఆ ఖాళీ సమయంలో వృధా చేసుకోకుండా ఈ పుస్తకాలు చదివే విధంగా మనము తోడ్పాటు అందించాలనే ఉద్దేశంతో ఈ రకంగా ఈ లైబ్రరీని మనం ప్రవేశపెడుతున్నాం. అయితే ఇందులో భాగంగా మన కామన్ పీరియడ్ ప్లాన్లో సహా తో పాటుగా లైబ్రరీ కూడా ఒక పీరియడ్ కేటాయించేసి ఆ పీరియడ్లో గ్రంథాలను చదువుకునే విధంగా మనము మన విద్యార్థులను మోటివేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇవన్నీ చేసేది ఎందుకు, మళ్ళీ విద్యార్థి విద్యాభివృద్ధి చేయడం కోసమే మనం. ఎందుకంటే వీడు సరిగ్గా చదవలేకపోతుండు, చదవ రాయలేకపోతుండు, మనం ఒక విషయం చెప్తే ఈ విషయం తప్ప వేరే చెప్పలేకపోతున్నామని మనమే అనుకుంటున్నాం. అంటే విద్యార్థి సర్వతోముఖం జరగాలంటే అన్ని విషయాలపైన అవగాహన ఉండాలి, అన్ని రకాలుగా ఊహించడం ఉండాలి, సొంతంగా రాయడం ఉండాలి, పాఠ్యాంశం నుండి విషయావగాహన చేసుకొని చదివే విధంగా ఉండాలి. కాబట్టి ఇన్ని రకాల అభివృద్ధి జరగాలంటే విద్యార్థి కూడా సర్వతోముఖం చేయడం కోసము ఈ రకంగా రకరకాల పుస్తకాలు ఇచ్చేసి విద్యార్థిని ఆకర్షించే విధంగా రకరకాల చిత్రాలతో పాటు, రంగురంగుల చిత్రాలతో పాటు స్పష్టమైన సరళమైన భాషతోటి తయారు చేసిన గ్రంథాలను సమకూర్చరు. అవి మనం వినియోగించుకోవాలి. ఎందుకు, ఎక్కడ లైబ్రరీ కేటాయించిన పీరియడ్లో విద్యార్థులు అను అది ఆ వాటిని వినియోగించుకునే విధంగా మనం చేయాలంటారు. అదేవిధంగా గ్రంథాలయాలను విధి విధితో సార్ చెప్పిండు, ఆ గ్రంథాలయాన్ని నిర్వహించుకోవడం కోసం కూడా కొన్ని నియమాలు, విధి విధానాలు ఏర్పాటు చేసుకోవాలి. ఎవరు ఎలా చేయాలి, ఎవరికి ఏ బాధ్యత ఉంది, ఎవరు పుస్తకాలు ఇవ్వాలి, ఎవరు పుస్తకాలు రాసుకోవాలి, చెక్అవుట్ ఎవరు చేస్తారు, చెక్ ఇన్ ఏం చేస్తారు. ఒకవేళ పుస్తకాలు ఇంటికి తీసుకుపోతే విద్యార్థి చదువుతున్న క్రమంలో తీసుకుపోయిన క్రమంలో చినిగిపోవచ్చు. చినిగిపోతే మళ్ళీ ఆ విధంగా ఏ విధంగా అంటేసుకోవాలి, ఏ విధంగా అట్టలేసుకోవాలి, సెల్ఫ్లలో ఏ విధంగా భద్రపరచుకోవాలి. ఇప్పుడు మన పాఠశాలలో ఒకటి నుంచి ఐదు తరగతి విద్యార్థులు ఉంటారు. అందరికి ఇప్పుడు ఓసారి ఏం చేస్తాం, పిల్లల కింద ఎవరికి పెట్టాలి పుస్తకాలు, పైన ఎవరికి పెట్టాలి, సెల్ఫ్లలో పెట్టాలనుకుంటే వరుసగా పెట్టినప్పుడు కింద ఎవరు పెట్టుకుంటాము, చిన్నపిల్లలకు అందుబాటులో ఉండే కింది స్థాయి పుస్తకాలు కింద పెట్టుకోవాలి, పైకి వస్తూ ఉంటే ఆ ఎత్తుల ప్రకారంగా అట్లా పెట్టుకోవాలి. ఈ రకమైన విధి విధానాలు ఏర్పాటు చేసుకొని ఆ ఏర్పాటు చేసుకోవడం కోసం కూడా ఈ విధానాలు ఏర్పాటు చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. అదేవిధంగా ప్రత్యేకంగా ఇది పఠనాసక్తి పెంచడం కోసం కాబట్టి పఠనాసక్తి పెంచే విధంగా మనం ఖచ్చితంగా అందుబాటులో ఉండి వాళ్ళని చదివించే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా ప్రత్యేకంగా ఈ బాల ఆధారిత కార్యాచరణ ప్రణాళిక అయితే ఇక్కడ కూడా ఆ లైబ్రరీ నిర్వహణ కూడా మొత్తము విద్యార్థులే నిర్వహించుకోవాలి. జస్ట్ మనము అక్కడ ఫెసిలిటేటర్గా ఉండేసి విద్యార్థులతో ఉండే కమిటీ ఏర్పాటు చేయాలి.
విద్యార్థులను కమిటీ ఏర్పాటు చేసుకొని ఆ కమిటీ ద్వారానే ఆ లైబ్రరీ నిర్వహణ నిర్వహించే విధంగా మనము దగ్గరుండి చేసుకోవాలి. మన పాఠశాల అయితే ఏ విధంగా అయితే అందరి సమానంగా చూసి చేస్తున్నామో అక్కడ కూడా విద్యార్థులు ఎవరైతే ఇతను బాగా రాయగలుగుతాడు, ఇతను బాగా మేనేజ్ చేయగలుగుతాడు, ఇతను అందరినీ సక్రమంగా కూర్చోగలుగుతాడు, ఇతను లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నాయి మంచి సెట్ చేయగలుగుతాడు అని చెప్పేసి అక్కడ మన తరగతిలో ఉన్న విద్యార్థులను చూసి వాళ్ళ ద్వారా ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని ఆ కమిటీ ద్వారానే ఒకటో తరగతికి ఒక కమిటీ, రెండో తరగతి, ప్రతి ఒక్క తరగతికి ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని తరగతి ఉపాధ్యాయుడు ప్రధానోపాధ్యాయుడు సహకారంతో కమిటీ ఏర్పాటు చేసుకొని దాన్ని నిర్వహించుకోవాలి. అదేవిధంగా పాఠశాలలో మరి ఇక్కడ అక్కడ పాఠశాల ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులు పాటు తల్లిదండ్రులు, సంరక్షకులు అందరూ కూడా ఇన్వాల్వ్ చేసుకుంటూ పోతాం. మరి ఇంతో చెప్పుకున్నాం మనం, క్రియాశీలకంగా ఉంటే ఏ విధంగా ఉండాలి. మన లైబ్రరీ ఏర్పాటు చేసుకోవడం కరెక్టే, అది ఎప్పుడు యాక్టివ్గా ఉండాలి, ఆకర్షించే విధంగా ఉండాలి. అన్నప్పుడు ఏంటంటే ఒక విధాన ప్రకారం పోవాలి కాబట్టి ఏ రకంగా ఉండాలి. ఇక్కడ మనకేమిచ్చారు, పిల్లగాళ్ళ విద్యార్థులకు పుస్తకాలు చేరువలో ఉండాలి, వాళ్ళ స్థాయి ప్రకారంగా ఉండాలి, వాళ్ళకు అర్థమయ్యే భాషలో ఉండాలి, వాళ్ళని ఆకర్షించే విధంగా ఉండాలి, ప్లస్ తరగతి కూడా చాలా ఆకర్షణీయంగా ఉండాలి. ఇందుకోసం అక్కడ పుస్తకాలు కూడా చూడగానే చదివేటట్టు ఉండాలి, చదివింది కూడా వాళ్ళ మేధస్సుకు పనిపెట్టేటట్టు ఉండాలి. చదవడం ఏదో కాలక్షేపం చదవడం కాకుండా దాంట్లో కూడా కొంత విషయాగాన, కొంత విజ్ఞానం, కొంత నీతి, కొంత ఊహాశక్తి, కొంత అద్భుతము, అంటే రకరకాల మేళవింపుతో ఉంటేనే ఆ విద్యార్థి చక్కగా చదవగలుగుతాడు, ఆకర్షించి చదవగలుగుతాడు. ఇక్కడ చేసేది ఏంటంటే విద్యార్థిని ఈ పఠనాసక్తి పెంచే విధంగా చేయడం కోసం, విద్యార్థి చదవడం కోసం చదివే విధంగా ప్రోద్బలించి మనం అలవాటు చేయాలి. చదవడం ఒక హాబీగా చేస్తే అతను ఒంటరితనం కూడా కోల్పోతాడు. తను ఎక్కడున్నా సంతోషంగా హ్యాపీగా ఉండే ప్రయత్నం చేస్తాడు. ఎందుకంటే మనం చూస్తుంటాం బాగా పుస్తకాలు చదివిన వాళ్ళకు చాలా జ్ఞానం ఉంటుందని చెప్పేసి. జ్ఞానవంతుడు కావాలంటే చదివి ఉండాలి. ఆ చదవాలంటే పఠన ఆసక్తి కలిగే విధంగా మనము ప్రయత్నం చేయాలి. ఆ విధంగా చేస్తే ఏమైందంటే తను కూడా ఆ పుస్తకాలు చదివి తన భాషాభివృద్ధిని పెంచుకొని తను కూడా స్వతహాగా రచనలు చేసే ప్రయత్నం చేస్తాడు. కథలు చెప్పగలుగుతాడు, కథలు రాయగలుగుతాడు, జ్ఞానదృష్టి పెరుగుతుంది, భాషాభివృద్ధి జరుగుతుంది. కాబట్టి ఆ విధంగా మనం చేసుకోవాలి. అదేవిధంగా అందుబాటులో ఉన్న నాణ్యమైన బాల సాహిత్యం, ఒక క్రియాశీల గ్రంథాలు. అక్కడ చుట్టుపక్కల కూడా మనకు తెలిసిన మిత్రులు చాలామంది ఉంటారు, పెద్దలు ఉంటారు, కొందరు సాహితీవేత్తలు ఉంటారు. వాళ్ళ ద్వారా ఎక్కడ సాహిత్యం సంబంధించిన పుస్తకాలు ఉంటే, బాల సాహిత్య పుస్తకాలు ఉంటే కూడా తెచ్చేసి మన లైబ్రరీ పొందుపరచుకొని మన యొక్క గ్రంథాలయాన్ని క్రియాశీలకంగా ఆకర్షణీయంగా ఉండేటట్టుగా మనం ప్రయత్నం చేసుకోవచ్చు.
అయితే ఈ విధంగా ప్రతిరోజు కూడా మన లైబ్రరీకి, గ్రంథాలయానికి ఒక పీరియడ్ కూడా కేటాయించుకోవాలి. అది మన ప్రతి పాఠశాలలో ఖచ్చితంగా అన్ని తరగతుల విద్యార్థులకు గ్రంథాలయ పుస్తక పఠనం కోసం ప్రత్యేక పీరియడ్ను కేటాయించాలి. ఆ సమయంలో పిల్లలు తమకు నచ్చిన పుస్తకాన్ని చదివేలా చూడాలి. సంబంధిత ఉపాధ్యాయులు అందుకు చక్కని ప్రణాళిక సిద్ధం చేసుకోవాలి. పఠన వ్యూహాలను అమలుపరచాలి. ఇక్కడ మరి ఆ పుస్తకాలు ఇచ్చేటప్పుడు కూడా పఠనం చదవడం కూడా కొన్ని వ్యూహాలు ఉంటాయి. ఆ తర్వాత మన క్లాస్లో అంటే ఏ విధంగా చదవాలి, కలిసి చదవాలనా, స్వతహాగా చదవాలనా, గుంపులో చదవాలనా, గట్టిగా చదవాలా, చిన్నగా చదవాలని చెప్పేసి ఆ పఠన వ్యూహాలు ఉపాధ్యాయుడు విద్యార్థి తెలియజేసి ఆ విధంగా చదివేలా మనము ఎప్పుడు వాళ్ళ వెనుక ఉండి మనం సహకారం అందించుకుంటూ విద్యార్థి చదివే విధంగా మనం ప్రయత్నం చేయాలి, చేయించాలి. అయితే ఈ పాఠ్య కార్యాచరణ కూడా ఆ ప్రణాళిక కూడా పకడ్బందీగా ఉండేసి విధి విధానాలు అక్కడ మన లైబ్రరీలో ఒక చార్ట్స్ అంటేసుకోవడము, పోస్టర్స్ అంటేసుకోవడము, అక్కడ లైబ్రరీకి ఒక అది టైం టేబుల్ అక్కడ ఫిక్స్ చేసుకోవడం, ఈ ఈ క్లాస్ వాళ్ళు ఈ టైంకి వస్తారు, ఈ క్లాస్ వాళ్ళు ఈ టైం ఉపయోగించుకోవాలి అని చెప్పేసి ఆ ప్లాన్ కూడా ఖచ్చితంగా ప్రణాళిక ఖచ్చితంగా అక్కడ వేసుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల ఏమైందంటే విద్యార్థులు స్వతహాగా మౌఖిక పఠనం చేయడము, భాగస్వామ్య పఠనం చేయడము, స్వతంత్రంగా చేసుకోవడం, సహకారంతో చేసుకోవడము, ఇట్లా రకరకాల పఠన వ్యూహాలతోటి విద్యార్థి పఠనాసక్తి పెంచుకొని చదివే విధంగా మనము విద్యార్థులలో కల్పించాలి. ఆ రకంగా చేయడం వల్ల ఏమైందంటే విద్యార్థి స్వతహాగా చదువుకునే ఆలోచన కలిగి స్వతహాగా చదువుకోగలుగుతాడు. ఆ రకంగా అందుకే మొన్న మాకు శిక్షణ కూడా ఇచ్చారు. శిక్షణ మీన్స్ ఏంది, ఈ మాడ్యూల్ ఇచ్చేసి, ఈ పీటీ పీపీటీ ఇచ్చేసి మన విద్యార్థులు మన విద్యార్థులకు పఠనావగాహన పెరిగే విధంగా, చదివే అలవాటు చేసుకునే విధంగా లైబ్రరీ పుస్తకాలను ఖచ్చితంగా వినియోగించుకోండి. లైబ్రరీకి ఒక పీరియడ్ కేటాయించండి. కేటాయించి విద్యార్థులకు ఖచ్చితంగా అది అమలు పరిచేలా చేయండి. ఆ విధంగా చేయడం వల్ల విద్యార్థి స్వతహాగా చదువుకొని తన భాషాభివృద్ధి పెంచుకొని, ఊహాశక్తిని పెంచుకొని, మేధా సంపత్తిని పెంచుకోవాలని చెప్పేసి ఆ ఆలోచనతో ముందుకు వచ్చారు. ఆ విధంగా మనం ప్రయత్నం చేస్తున్నాం. ఇంకొంచెం ఎక్కువ ప్రయత్నం చేసి మన విద్యార్థులు చదివే విషయంలో ముందుండేలా మనం ప్రయత్నం చేద్దాం. అయితే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇలా చేస్తుంది. అందులో కథల పుస్తకాలు, బాల సాహిత్య పుస్తకాలు, కల్పిత కథలు వాటితో పాటు అందిస్తున్నారు. ఇక్కడ కవులు రచయితలు మన దగ్గర అందుబాటులో ఉంటే కూడా వాళ్ళు తీసుకొచ్చి కూడా ఒకసారి, అంటే కొందరు చదివే విధానం కూడా పిల్లల కొద్దిగా చదువుకుంటూ పోవడం వేరు, దానిలో లీనమై చదవడం వేరు. కొందరు చదువుతుంటారు, మనం ఏంది టీవీలలో చూస్తుంటే చించాంగుచ్చని అంటుంటారు, వాడే అనుకుంటాడు ఒక అంటే తను ఆవహించినట్టు చేసుకొని నేనే పోతున్నాను, పిల్లలు కూడా గుర్రం ఎక్కిపోతున్నట్టు చేస్తుంటారు. అంటే కథలు చదివేటప్పుడు కూడా మనం చిన్నప్పుడు చదివి, మీరు కూడా చదివి ఉంటారు, చాలా చదివి ఉంటారు. చదివినప్పుడు కొద్దిగా ఊహించుకుంటాం మనం ఇట్లా పోతుంటారు అని చెప్పేసి. చిన్నప్పుడు మాకు ఒకసారి ఉండే బందే సార్ అని కథ చెప్పేది. కథ చెప్తే అసలు ఇక కీలుగుర్రం కథ చెప్తే ఇక మేమే గుర్రం ఎక్కిపోయినట్టుగా, నాగేశ్వరరావు ఎక్కడ ఎక్కలేదు కానీ మేము ఎక్కిన ఫీలింగ్ ఉండేది.
అంటే మనం ఇన్వాల్వ్మెంట్ అయి ఉంటే ఒక వేరే రకంగా ఉంటుంది అనమాట. కాబట్టి సాహిత్యం పైన ఆ విధంగా అవగాహన కలిగే విధంగా చేయడం కోసం చేస్తున్నారు. అయితే ఇక్కడ మొత్తం చెప్పేసి ఏంది, విద్యార్థులు పఠనం పైన ఆసక్తి పెంచుకోవాలి, చదవడం అనేది ఒక అలవాటుగా మార్చుకోవాలి. ఎంత జ్ఞాన సంపద పెరిగితే విద్యార్థి అంత జ్ఞానవంతులు అవుతారు. కాబట్టి ఈ జ్ఞాన సంపదను ఖచ్చితంగా విద్యార్థి స్థాయి నుంచేలే, ప్రాథమిక స్థాయి నుంచేలే అందించాలని ఒక లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్తుంది. ఆ విధంగా మనందరం కూడా మన పాఠశాల విద్యార్థులకు ఆ రకమైన సౌకర్యం కల్పించుకుంటూ ఆ యొక్క వాతావరణం పాఠశాలలో కల్పించాలని ప్రభుత్వం చెప్పింది. మనం అది చేస్తాము. ఆ పుస్తకాలు కూడా స్థాయిలుగా ఉంటుంది. ఆ స్థాయిలు కూడా మధ్యాహ్న సెషన్ మనం చెప్పుకుందాం. కాబట్టి ఈ లైబ్రరీ పుస్తకాలను మనము రేపు తరగతి పోయిన తర్వాత మళ్ళీ ఈ చెప్పిన దాని ప్రకారంగా స్థాయిలు వివరించుకుందాము. ఓకేనా? ఇది మన యొక్క పాఠశాలలో లైబ్రరీ యొక్క ఆవశ్యకత.